జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతిలో తన ఇల్లు ఊడబెరుకును. కొన్నిసార్లు జ్ఞానవంతురాలు పరిస్థితులను చూసి మౌనముగా ఉన్నప్పుడు ఆమెకు జ్ఞానం లేదనుకుంటూ ఉంటాం కదా. కానీ ఒక మాట రాయబడి ఉన్నది, మూర్ఖుడు మౌనముగా ఉండి జ్ఞాని అనిపించుకుంటాడంట. మూర్ఖులు మౌనముగా ఉండి జ్ఞాని అనిపించుకుంటాడంట. జ్ఞానము కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. జ్ఞానము కలిగిన స్త్రీ కృప కలిగిన ఉపదేశాన్ని బోధిస్తూ ఉంటుంది. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెడతా ఉంటుంది. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెడతా ఉంటుంది. తన ఇంటి వారి యోగక్షేమాలను కనిపెడతా ఉంటుంది. తన ఇంటి వారు ఎక్కడైనా తప్పిపోతారో ఏమో అని ఆమె లేచి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటుంది. తన ఇంటికి కాపుదల, రక్షణ కావాలని తన ఇంటి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనము కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో అనేకమైనటువంటి ఆటుపోటులు మనకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనము కూడా మెలకువ కలిగి జ్ఞానము కలిగి ఉండాలి. అలాంటి సమయంలో మనము మెలకువ కలిగి జ్ఞానము కలిగి ప్రభువు సన్నిధిలో కనిపెడుతూ ఉండాలి. కాబట్టి ఈరోజు మనము జ్ఞానము కలిగినటువంటి సంఘముగా మనం ఉండాలి. ఈరోజు మనము జ్ఞానము కలిగినటువంటి సంఘముగా మనము ఉండాలి. ఇక్కడ జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీల గురించి మనము చూస్తే ఇక్కడ ఏమి రాయబడి ఉన్నదంటే, మనందరము స్త్రీలమే కాబట్టి, అంటే బ్రదర్స్ కూడా ఉన్నారు, సంఘము స్త్రీతో పోల్చబడినది. గుణవతి అయిన భార్య దొరుకుటారదు, అటుది ముత్యము కంటే అమూల్యమైనది. 31వ వచనము. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమియు చేయదు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుంది.
మొన్నటి దినమున మనం వాక్యములో చూసినాము, ఒకడు ఇసుక మీద పునాది వేసినాడు, ఒకడు బండ మీద పునాది వేసినాడు. బండ మీద పునాది వేసిన వాని ఇల్లు వాన వచ్చినది, గాలి వచ్చినది, వరద వచ్చినది, గాలి విసిరిన బండ మీద కట్టబడిన ఇల్లు కదల్చబడలేదు. ఇసుక మీద కట్టబడిన వాని ఇల్లు అదే వాన వరదలు వచ్చినాయి, కూలిపోయినది. అయితే ఈరోజు జ్ఞానము లేకనే అనేకమైన కుటుంబాలు పతనమైపోతూ ఉన్నాయి. ఓపిక లేక అనేకమైనటువంటి కుటుంబాలు పతనమైపోతూ ఉన్నాయి. ఇల్లు అనగానే మనము నాలుగు గోడలతో కట్టిన దాన్ని చూస్తూ ఉంటాము. కానీ ఈరోజు ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నది ఏంటి అంటే, మన కుటుంబంలో కానీ మన అంతరంగ జీవితంలో కానీ అనేకమైన పోరాటాలు జరుగుతూ ఉంటాయి. ఆ పోరాటాలను జయించడమే జ్ఞానము. దేవునికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉంటాయి. పరిశుద్ధాత్మకు వ్యతిరేకమైన పోరాటాలు మన అంతరంగంలో జరుగుతూ ఉంటాయి. అవన్నిటిని కూడా జయించడమే జ్ఞానము. పైకి మనము జ్ఞానము గల వారిగా కనబడతాము, కానీ మన అంతరంగ పోరాటాలను మనము జయించలేకపోతూ ఉంటాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అంతరంగంలో దేవునికి విరోధమైన ఏ పోరాటమైనా అది మనము జయించినప్పుడు మనము కూడా జ్ఞానులుగా ఆశీర్వదించబడతాము. జ్ఞానము గల వారిగా మనము దీవించబడతాము. జ్ఞానము గల వారిగా మనము దేవుని దృష్టిలో ఎంచబడతాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనము జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి. సొలొమోను మహారాజు దేవుడు అడుగుతాడు, నీకేమి కావాలంటే ఆయన ఏమంటాడు? నాకు జ్ఞానము కావాలంటాడు. ఏమంటాడు? నాకు జ్ఞానము కావాలంటారు. మనకే గనుక ప్రభువు కనబడి మనకేం కావాలని అని అడిగిందనుకో, మనం ఏమంటాము? ఒక మంచి ఇల్లు ఇవ్వండి ప్రభు అంటాం, చక్కని బిడ్డలనివ్వండి ప్రభు అంటాం, చక్కని భవిష్యత్తునివ్వండి ప్రభు అంటాం. లేదంటే మనకి ఏ కొరతలు ఉన్నాయో ఆ కొరతల నుండి మాకు విడుదలనివ్వండి ప్రభు అని అడుగుతాము. కానీ సొలొమోను మహారాజు అది అడగట్లేదు. నాకు జ్ఞానము కొదవగా ఉన్నదయ్యా, నాకు జ్ఞానము కావాలి. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు మరి మనకు కూడా జ్ఞానము చాలా అవసరము. జ్ఞానముతో ప్రవర్తించడము చాలా అవసరము. తగ్గింపులోనే జ్ఞానం ఉన్నది, ఓర్పులోనే జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానము మనకు కావాలి.
అప్పుడే మన ఆధ్యాత్మికగా జీవితము కట్టబడుతూ ఉంటది. అప్పుడే మన జీవితంలో నెమ్మది కలుగుతూ ఉంటది. ఎంత విపత్తైనా రాని జ్ఞానము కలిగి ఉంటే మనము వాటిని సునాయాసంగా దాటుతాము. జ్ఞానము కలిగి ఉంటే వాటిని మనము చాలా తేలికగా దాటుతాము. జ్ఞానము లేకయే చాలా మంది పడిపోతారు. జ్ఞానము లేకయే చాలా మంది కూలిపోతారు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమ, మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకుతూ ఉంది. మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకుతా ఉన్నది. అబ్రహామును శారాను చూసినట్లయితే ఎన్ని కరువులు వచ్చినా కూడా దేవుణ్ణి నమ్మి వారు ముందుకు సాగినారు. ఈరోజు ఆయన విశ్వాసమునకు తండ్రి అని పేరు పెట్టబడినది. అదే లోతు భార్యను చూసినట్లయితే లోతు భార్య మధ్యలోనే కుప్పకూలిపోయింది. ఎందుకు? దేవుడు చెప్పిన జ్ఞానము మీద ఆధారపడలేకపోయిన స్త్రీ. ఈరోజు మనము కూడా దేవుడు ఏది చేయమంటారో అది చేయాలి. చూడండి, అప్పటి నుండి ఆ కుటుంబము పతనానికి దారి తీసినది. ఎప్పుడైతే ఆమె ఉప్పు స్తంభముగా మార్చబడినదో అప్పటి నుండి తన కుటుంబంలో ఏది కూడా దైవికమైనది జరగలేదు. ఈరోజు మనము కూడా వాక్యమును వింటూ ఉన్నాము, వాక్య ప్రకారంగా బ్రతుకుతున్నాము అనుకుంటూ ఉన్నాము. కానీ ప్రియమైనటువంటి దేవుని సంగమా, నిజంగా మన అంతరంగంలో దేవుని మీద ఆధారపడుతున్న మనస్సు మనకున్నదా? దేవదూతలే నడిపిస్తున్నారు, వెనకకు చూడకుండా ముందుకు పరిగెత్తమన్నారు. కానీ ఆమె విడిచిపెట్టిన వాటి కొరకు వెనుకకు చూస్తా ఉన్నది లోతు భార్య వెంబటే ఉప్పు స్తంభం అయిపోయినది. ఈరోజు మనము కూడా వెనుకకు చూసే వారముగా మనం ఉంటున్నామేమో. మనం విడిచిపెట్టిన దానిని మళ్ళీ వెనుకకు తిరిగి చూసే వారముగా ఉంటున్నామేమో. ఒకవేళ మీ భార్యలు మిమ్మల్ని తొందర పెడుతూ ఉన్నారేమో, ఒకవేళ మీ భర్తలు మిమ్మల్ని తొందర పెడుతూ ఉన్నారేమో, మీ పిల్లలు మిమ్మల్ని తొందర పెడుతూ ఉన్నారేమో. జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ ఆయనది. అయితే నీ కుటుంబంలో నుండి ఎక్కడ నుండి నీకు తొందర వచ్చినా ఓర్పుతో నీవు మోకరించి ప్రభువుని అడుగు. ప్రభా, నాకు సరి అయిన నిర్ణయాలు కావాలి ప్రభా, నా భవిష్యత్తుకు సరి అయినటువంటి నిర్ణయాన్ని నీవివ్వండి ప్రభా. లోక జ్ఞానముతో వెనుకకు తిరిగి చూసినటువంటి ఆ కుటుంబానికి సాక్ష్య జీవితం అనేది లేదు. కానీ కరువులోనైనా కష్టంలోనైనా పరుగెత్తిన అబ్రహాము కుటుంబము నేటి వరకు ఆశీర్వాదంలో ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేనిని బట్టి మనము వెనుకకు తిరుగుతూ ఉన్నాము?
దేనిని బట్టి మనము వెనుకంజ వేస్తూ ఉన్నాము? నేల మట్టుకు తగ్గించుకోవడమే మన ఆధ్యాత్మిక జీవితానికి గుర్తు. విడిచిపెట్టే అనుభవాలు ఉండాలి. దేవునికి, దేవుడు ఏదైతే విడిచిపెట్టమంటారో దానిని విడిచిపెట్టే అనుభవము మనకు ఉండాలి. అప్పుడే మనము దేవుని సన్నిధిలో మనము ఆశీర్వదించబడతాము. దేవుని సన్నిధిలో మనము దీవించబడతాము. దేవుని సన్నిధిలో ఎదిగి వృద్ధి చెందుతాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు జ్ఞానమును గురించి మన దగ్గరికి తీసుకొని వచ్చి ఉన్నారు. మూఢత్వమును గురించి మన దగ్గరికి తీసుకొని వచ్చి ఉన్నారు. జ్ఞానుల వలె మనం ఉంటున్నామా? మూఢుల వలె మనం ఉంటున్నామా? ఒకవేళ మూఢుల వలె మనం ఉంటే ఇదే అనుకూల సమయము. ప్రభువా, అలాంటి మూఢత్వము నుంచి నన్ను విడిపించండి. దయచేసి మూఢత్వం ఉన్నదేమో నన్ను విడిపించనకండి. నాలో మూఢత్వం ఉన్నదయ్యా, నన్ను విడిపించు. నాకు జ్ఞానము తక్కువగా ఉన్నదేమో అనకండి. నాకు జ్ఞానము తక్కువగా ఉన్నది ప్రభువా, మీరు నాకు జ్ఞానం ఇవ్వండి. మేము కూడా జ్ఞానముతో మా ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకునే కృపను మాకివ్వండి ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో జ్ఞానుల వలె మేము ఉండాలి ప్రభువా. ఆ జ్ఞానుల వలె త్రోవ తప్పి తిరగకుండా జ్ఞానుల వలన తండ్రి నీ సన్నిధిలో ఎదిగి వృద్ధి చెందేటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. అలాంటి జీవితము మాకు కావాలయ్యా అని మనం అడుగుదాం. మనల్ని బలహీనపరిచే ఏ పరిస్థితి అయినా, త్రోవ తప్పించే ఏ పరిస్థితి అయినా, కృంగుబాటు చేసే ఏ పరిస్థితి అయినా, వ్యతిరేకతల గుండా నడిపించే ఏ పరిస్థితి అయినా దేవుడు విడిపించాలంటే జ్ఞానముతో మనం ప్రభు సన్నిధికి రావాలి. జ్ఞానముతో ప్రభు యొద్ద మనం అడగాలి. దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి విరోధమైన ఆలోచన అయినను జ్ఞానమైనను అది నిలువనేరదు. ప్రభువా, మూఢత్వమును నాలో నుండి తీసివేయండి, మూర్ఖత్వమును నాలో నుండి తీసివేయండి, జ్ఞానమును నాకు అనుగ్రహించండి, జ్ఞానమును నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం 7వ అధ్యాయము, సామెతల గ్రంథం 7వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాల వరకు.
నా కుమారుడా, నా మాటలను మనస్సున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము. అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండాను, ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండాను నిన్ను కాపాడును.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ కూడా జ్ఞానముతో నీవు నాకు అక్కవని చెప్పాలి, తెలివితో నీవు నాకు చెల్లివని చెలికత్తెవని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఇచ్చకములాడు పరస్త్రీ కనబడుతా ఉన్నది, జార స్త్రీ కనబడుతా ఉన్నది. మనము సమాజంలో నడుస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు మనకు కావలసినది జ్ఞానము. మనము ఈ లోకంలో ఉంటున్నాము కాబట్టి మనకు కావలసినది ఏంటిది?
నాన్న
జ్ఞానము. నానా రకాల ప్రజలను మనము చూస్తాము, నానా రకాల పరిస్థితులను మనము చూస్తాము. వాటిలో మనము చిక్కుకొనకుండా ఉండాలి అంటే మనకు కావాలి జ్ఞానము. జ్ఞానముతో మాట్లాడమంటా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు? జ్ఞానముతో మాట్లాడమంటున్నాడు. జ్ఞానము లేని వారి మధ్యను, యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. వాళ్ళకే కనబడతా ఉంటారు బుద్ధి లేని వాళ్ళు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు కావలసింది విషయాలు ఏవైనా కానివ్వండి, అది ఏ పరిస్థితి అయినా కానివ్వండి, ఎలాంటి వ్యతిరేకత అయినా కానివ్వండి, కానీ మనకు కావలసినది జ్ఞానము, ఓపిక, సహనము, నిరీక్షణ మనకు కావాలి. మనకేం కావాలి? జ్ఞానము, ఓపిక, సహనము, నిరీక్షణ, ప్రేమ మనకు కావాలి.
నిరీక్షణ.
ప్రేమ సమస్తమును సహిస్తుంది. ప్రేమ డంబముగా ఉండదు, ఉప్పొంగదు, అమర్యాదగా ప్రవర్తించదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనం పొందుకోవాలంటే జ్ఞానము మనకు కావాలి. ఇవన్నీ మనం పొందుకోవాలంటే జ్ఞానము మనకు కావాలి. కాబట్టి ఈరోజు మనము ప్రార్థన చేయవలసినది ఏంటంటే, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకుతా ఉన్నది.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటా ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానముతో నాకు నేను ఎలాగ ప్రవర్తించాలో, జ్ఞానముతో నేను ఎలాగ నా ఆధ్యాత్మిక జీవితాన్ని నేను కట్టుకోవాలో, జ్ఞానముతో నేను ఏ విధంగా నీ సన్నిధిలో అడగాలో నాకు నేర్పించండి ప్రభా అని ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇటు మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.